తదుపరి సమరస సద్గుణానంద చోడిపల్లి రమణార్యులు.
జై జై సద్గురు స్వాముల వారికి, శ్రీధర శివరామ దీక్షిత స్వాముల వారికి, అధ్యక్షులు అభయానంద స్వాముల వారికి, మన ఆంధ్ర రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులు మన అభయానంద స్వామి వారు, అలాగనే మన అమలానంద సద్గురు స్వాముల వారికి, మన జాతీయ ప్రచార కమిటీ గౌరవ అధ్యక్షులు నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వాముల వారు, వారి యొక్క పాదపద్మములకి నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అచల గురు సాంప్రదాయ కుటుంబ సభ్యులు యాభై మందికి కూడా హృదయపూర్వక ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే నా గురుదేవులైనటువంటి నిశ్చలానంద గులాపారవార్య స్వాముల వారికి హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు మరి సమర్పించుకుంటూ, ఈరోజు పెద్దలందరూ కూడా చాలా సుదూర ప్రాంతాల నుండి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, విషయం ఏంటంటే, బోధలు చెప్పడానికి ఈరోజు రెండు గంటల నుండి రేపు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా సమయము బోల్డ్ ఇచ్చారు మనకి. ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యకర్తలైనటువంటి నిర్భయానంద మోహనరెడ్డి స్వామివారు, వారి యొక్క శిష్య బృందము కూడా మనకి ఐదు సభలు వారు నిర్ణయం చేసి చక్కగా ఈ రోజు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి రేపు ఐదు మహాత్ములు అమృత తుల్యమైనటువంటి వజ్రాలు, వైడూర్యాలు, మంచి మనులు, అలాంటి ప్రబోధన మనకు అందించడానికి అనేక ప్రాంతాల నుండి వచ్చినటువంటి మహాత్ములు ఉన్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మనిషి ఐదు నిమిషాలు మాట్లాడితే చాలా తృప్తిగా ఉంటది అందరికీ కూడా. బోధ చెప్పడానికి తన నెక్స్ట్ సభలో మీ అందరినీ పిలుస్తారు, దానికేమీ సందేహం లేదు. అలాగని ఎవరిని కూడా విమర్శనాత్మకంగా లేనటువంటి ప్రబోధనే చేయాలని చెప్పి కూడా నాయన గారు నిర్ణయం చేయడం కూడా జరిగింది. అది యథార్థమైనటువంటి విషయం. ఒక స్థానానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఖచ్చితంగా ఎవరిని కూడా విమర్శన లేనే లేకోకుండా ఎటువంటి విధానము కూడా అందులో మరి ఆ ద్వంద్వత్వం లేకోకుండా ఎప్పుడైతే ఈ ఉన్నటువంటి విషయాన్ని శివరామ దీక్షిత సాంప్రదాయంలో ఉన్నటువంటి యథార్థాన్ని తెలియజేయడానికే వారి ఈ యొక్క అచల మహాసభలో నిర్ణయం చే ఎందుకనంటే నాయన గారిని చాలా మంది ప్రశ్నించారు, నాయన మీరు యోగాచల ధార్మిక సేవా సంఘము అని చెప్పి ఎట్టుంది దాని మీద పెడుతూ మీరు ఏ చేశారు ఏంటి అని చెప్పి చాలా మంది మన మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. దానికి వారు ఏంటంటే, నాకు ఆధ్యాత్మికంగా చాలా విషయాలు నేను తెలుసుకున్నాను, అలాగే యోగము అనే విధానం మీద కూడా చాలా మందితో నేను చేయిస్తూ ఉన్నాను. కాబట్టి అచల పరిపూర్ణము, అచల గురు సాంప్రదాయము అంటే నా పక్కన ఉన్నటువంటి వారు కూడా తెలియట్లేదు కాబట్టి ఈ అచల మహాసభలను నిర్ణయం చేయడం జరిగింది. అందుకు ఆవతల యోగముతో కూడుకున్నటువంటిది, యువతల ఆధ్యాత్మికంతో కూడుకున్నటువంటి ధర్మాన్ని ఆ రెండు పేర్లు కూడా సంబోధిస్తూ ఇక్కడ అచలం అనే పదాన్ని మధ్యలో వారు దాన్ని నిర్ణయం చేసి ఆ ఈ యొక్క దేని మీద ఈ కటౌట్ మీద వారు నిర్ణయం చేశారు. కానీ కారణం ఏంటంటే అచల అచల BHODHA అంటే ఏంటి, అచల గురు సాంప్రదాయం అంటే ఏంటి, నా పక్కన ఉన్న వాళ్ళకే తెలియలేదంటే మేము ఇందులో ఉన్నప్పటికీ కూడా ఇంక ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో. కనీసం అట్లా కాకుండా ఈ అచల BHODHA అనేది దేశమంతా కూడా ఉందన్నటువంటి సంకల్పం ప్రతి ఒక్కరికి కూడా కలగాలన్నటువంటి దృఢ నిశ్చయంతో వారి గురుదేవులు నిత్య ప్రబోధానంద స్వామి వారిని ఆశ్రయించి, అట్లాగనే మన అభయానంద స్వామి వారు, నిర్భయానంద స్వామి వారు వీళ్ళందరూ కూడా ఒక వేదికగా తయారయ్యి ఈ అచల మహాసభలో మొట్టమొదటగా వారు ప్రారంభం చేయడం జరిగింది. ఆ చేసినటువంటి విధానాన్ని రెండు సంవత్సరాలు కూడా అద్భుతమైనటువంటి మహాత్ములు వచ్చారు. చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా వారు జరిపించారు. ఇప్పుడు ఈ మూడవ సంవత్సరమైనటువంటి ఈ కార్యక్రమం కూడా దేశ నలుమూలల నుండి వచ్చినటువంటి మహాత్ములు వారందరి ఆధ్వర్యంలో కూడా చక్కగా ఈ సాంప్రదాయం తాలూకా విధానము ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అన్నటువంటి సంకల్పంతో ఈ తృతీయ మూడవ అచల మహాసభలు కూడా వారు నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలోనే మాకు అందరూ కూడా నాయన గారు మన శ్రీమద్ బృహద్వాసిష్ఠ శ్రీధర శివరామ దీక్షిత అచల సిద్ధాంత ప్రబోధ ఆంధ్ర రాష్ట్ర ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శిగా నాయన గారిని కూడా దీంట్లో మేము ఫస్ట్ మొట్టమొదటి సభల్లోనే నిర్ణయం చేయడం జరిగింది. దాంట్లో మన నిత్య ప్రబోధానంద స్వామి వారు ఎంతకన్నా అదృష్టమని ఆయన మంచి కార్యక్రమము, ఈ కార్యక్రమాన్ని మనం చాలా మరి ఈ దేశమంతా కూడా తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి అప్పుడు అభయానంద స్వామి వారు ఇక్కడే వారిని ఆంధ్ర రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులుగా, అలాగే మహాత్ములని మరి ఇక్కడే ఈ జాతీయ ప్రచార కమిటీ గౌరవ అధ్యక్షులుగా నిర్ణయం చేసి వారి సమక్షంలో చాలా మంది మహాత్ముల్ని ఇక్కడ వారు నిర్ణయం చేసి ఈ కార్యవర్గంలోకి ఆహ్వానించారు. కాబట్టి ఈ అచల మహాసభలు ఎలాగైతే దిగ్విజయముగా దేశమంతా కూడా మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా తిరుపతిలో అచల మహాసభలు నిర్భయానంద స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నాయని చెప్పి ఎలాగైతే అందరికీ తెలిసిందో, అలాగనే అఖిల భారత ప్రచార కమిటీ శ్రీమద్ బృహద్వాసిష్ఠ సిద్ధాంతాన్ని నిర్ధారణ చేసి తెలిసినటువంటి శివరామ దీక్షితుల వారి సాంప్రదాయం ఒకటి ఉందన్నటువంటి విషయము చాలా సుదూర ప్రాంతాలే కాకుండా చాలా అమెరికా, మరి అలాగే ఆ కువైట్, దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా నన్ను అడిగారు, నాయన ఇంత చక్కనైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయ ప్రచార కమిటీని మీరు ఏర్పాటు చేసి మంచి పని చేశారని చెప్పి దానికి అందరూ కూడా సంపూర్ణమైనటువంటి మరి సహకారాన్ని అంటే అందిస్తూ ఆ ప్రచారం చేస్తూ ఈ అచల మహాసభలను దిగ్విజయంగా జరిపించాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ సదవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ద్వాదశ నమస్కారం తెలియజేస్తూ మరి ఇంతటితో విరమించుకున్నాను. జై సద్గురు మహారాజుకి, శ్రీధర శివరామ దీక్షిత స్వాముల వారికి.
చక్కగా.